తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చాట్ లో చూసాను గోప్ పగిలిపోతుంది నీకు నువ్వా చైన్ లాగింది నిన్ను నమ్మి నాగరాజు గారు నేనేదో మీ పెళ్ళ మెళ్ళ కోసం ఫీల్ అవుతాను ఏంటండి ఆ పెద్దను బయట ఉండబడి కాబట్టి చైన్ లాగాల్సి వచ్చింది సార్ మా నాన్న కోసమే చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లాగినా ఫైన్ కట్టాల్సింది లేకుంటే నేను కట్టాల్సి వస్తుంది అది కాదు సార్ రావణి గారు ఏదో షార్ప్ గా ఆలోచించి ఇప్పుడు చేయలేడు రాత్రి మెళ్ళో గొలుసులు అవుతాడు ఎవరు నష్టపోకూడదు నాగరాజు గారు